వైఎస్ఆర్ కడప జిల్లా ప్రొద్దుటూరు నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే వరదరాజులు రెడ్డి ఆయన నిన్న కొన్ని సంచలనమైన వ్యాఖ్యలు కూడా చేశాడు. పోలీస్ శాఖలో అన్ని స్థాయిలో అవినీతి ఉంది. ఎస్పెషల్ చెప్పాలంటే ప్రొద్దుటూరు DSP మహిళ ఆమె భావన అవినీతికి కూడా పాల్పడుతుంది. మద్యం షాపు నుంచి డబ్బులు వసూలు చేస్తుంది. ఉద్యోగంలో చేరింది అక్రమార్జన కోసమా అని చెప్పేసి కూడా ఆయన ప్రశ్నిస్తున్నాడు. మద్యమే కాదు, రేషన్ బియ్యం అక్రమంగా రేషన్ బియ్యం లారీని DSP గారు వదిలేశారు. ఇందులో భారీగా అక్రమాలు కూడా జరిగాయి. డబ్బుల కోసం ఓ ఉన్నతాధికారి ఆదేశాలతో మునివర అనే వ్యక్తి మీద తప్పుడు కేసులు కూడా పెట్టారు. ఈ అంశాల మీద అధికారులకు ఫిర్యాదు చేస్తా, నారా చంద్రబాబు నాయుడు గారు కూడా ఫిర్యాదు చేస్తా అని చెప్పేసి తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే వరదరాజుల రెడ్డి చేసినటువంటి వ్యాఖ్యలు. సొంత ఎమ్మెల్యేలు, సొంత మంత్రులు, సొంత నాయకులు వాళ్ళ నాయకుల మీద, అదేవిధంగా పోలీస్ అధికారుల మీద కంప్లైంట్ అంటే పరిపాలన ఏ విధంగా ఉందో ప్రతి ఒక్కరు కూడా గమనించాలి. చంద్రబాబు నాయుడు గారిని బాగా జాకెట్ పెట్టి పైకి లేపుతుంటాడు కదా ప్రతి ఒక్కరు తెలుగుదేశం పార్టీ వాళ్ళు. మా చంద్రబాబు నాయుడు గారు అడ్మినిస్ట్రేటర్, గుడ్ అడ్మినిస్ట్రేటర్ అని చెప్పేసి చెప్తుంటారు కదా. అడ్మినిస్ట్రేటర్ అంటే ఇదేనా? పోలీస్ అధికారులే అవినీతి అక్రమాలు చేస్తుంటే తెలుగుదేశం పార్టీ నాయకులు ప్రశ్నిస్తున్నారు. కొన్ని కొన్ని నియోజకవర్గాల తెలుగుదేశం పార్టీ నేతలతో పోలీసు అంతా కూడా బాగా బాండింగ్ ఏర్పడి నీకింత నాకింత నీకింత అని చెప్పేసి పంచుకుంటున్నారు. నీకు తెలుగుదేశం, జనసేన, బీజేపీ, పోలీసులు, అధికారులు వీళ్ళందరూ నీకు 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 నాకింత నీకింత నీకింత అని చెప్పేసి పంచుకుంటున్నారు. అక్కడ ఎవరికో ఒకరికి అది ముట్టకుండా ఉంటుంది చూసావా, వాళ్ళు పాపం ఇదిగో ఇలాగా బయట వచ్చి అధికారుల మీద, తర్వాత వాళ్ళ కింద ఎవరైతే చేస్తున్నారో వాళ్ళ మీద ఇలా మాట్లాడుతున్నారు. పాప ఆ అవినీతిలో ఈ వరదరాజు ఈ వరదరాజుల రెడ్డికి కమిషన్ దొరకలేదేమో, ఇవ్వలేదేమో, అందుకని చెప్పేసి ఆయన పాపం కొంచెం కోపంగా ప్రెస్ మీట్ పెట్టి ఆ DSP గారి మీద, అధికారుల మీద గేంకరిస్తున్నాడు. అంటే వీళ్ళ తప్పు కాదండి, వీళ్ళు మళ్ళీ కప్పి కప్పిపుచ్చుకునే ప్రయత్నాలు ఇవన్నీ కూడా వీళ్ళ తప్పు కాదంట, అంతా కూడా పోలీసు అధికారులే తప్పు, వాళ్ళదే అంత. మళ్ళీ వాళ్ళకంత ఫ్రీ హ్యాండ్స్ ఇచ్చింది ఎవరు? ప్రభుత్వాలే కదా. ప్రభుత్వం ఎవరిది? మీదే కదా. మీరంటే ఎవరు? చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, నారా లోకేష్ నాయుడు గారు, అదేవిధంగా మీ మీరు ఎమ్మెల్యేలు, మంత్రులు ఉన్నారు కదా, ఎంపీలు, మీరే కదా ప్రభుత్వం అంటే. ప్రభుత్వం అంటే ప్రజలు వచ్చి అక్కడ పరిపాలన చేయట్లే. ప్రభుత్వం అంటే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మీరు. మీ కింద పనిచేసేది పోలీస్ అధికారులు, మిగతా అధికారులు. వాళ్ళని కంట్రోల్ చేసిన పరిస్థితి ఎవరిది? మేము మీదే కదా. మరి మీరే ఫ్రీ హ్యాండ్స్ ఇస్తే మరి వాళ్ళు ఆ విధంగా వెళ్తూ ఉంటారు. ఏహో మొత్తానికైతే పాపం వరదరాజరెడ్డి గారికి పాపం రాలేదేమో, ఆయనకి రావాల్సినటువంటి కమిషన్ రాలేదేమో, అందుకని చెప్పేసి ఆయన కొంచెం ఆక్రోశంగా ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడాడు. ఒకసారి ఆయన మాటల్లోనే మీరంతా కూడా వినొచ్చు.
ప్రొద్దుటూరు డైరెక్ట్ DSP ఈ అమ్మ వచ్చేంత తొంభై రోజులు అయిందో కాలేదో, మూడు నెలలు అయిందో కాలేదో, వచ్చినాళ్ళ నుంచి విపరీతమైన లంచగొండితనానికి పాల్పడుతూ ఉంది.
చెప్పేదానికి ఒక ఒక లిస్టుమైన ఉంది ఆయమ్మ చేసే లంచగొండితనాలు. ప్రతి బ్రాందీ షాప్కి ఇవ్వాలా, ప్రతి బార్కి ఇవ్వాలా. ఈ అమ్మ డైరెక్ట్ డిఎస్పిగా చదువుకొని కష్టపడి ఏదో గ్రూప్ వన్ ఎగ్జామ్ అని రాసి గ్రూప్ వన్లో పాస్ అయింది. పాస్ అయిన తర్వాత పోస్టింగ్ వచ్చింది. ఆ అమ్మ పోస్టింగ్ వచ్చిన తర్వాత కొత్త DSP ఎక్కడన్నా కూడా రాత్రింబవళ్ళు ఎంపలాడి తిరగాల, ఏమి బయట తిరిగే పరిస్థితి లేదు. ఎక్కడెక్కడ ఏం జరుగుతుందని కొంతమంది కానిస్టేబుళ్ళు, ఎస్ఐలు, సిఐల ద్వారా సమాచారాన్ని పంపించుకొని వాళ్ళ ద్వారా డబ్బులు తీసుకోవడం అనేది జరుగుతుంది. మన Proddatur sub divisional police officer Shrimati Bhavana గారు పదహైదవ తేదీన ఒక రాత్రి ఒక లారీని ఎఫ్ఈ షాప్ బియ్యమని నిలబెట్టడం జరిగింది. నిలబెట్టిన తర్వాత అది రూరల్ పోలీస్ స్టేషన్లో తాత్కాలికంగా ఆపడం జరిగింది. ఎఫ్ఈ షాప్ బియ్యం అయితే సంబంధిత అధికారులతో మాట్లాడితే డీటీ ఎఫ్ఈ షాప్ బియ్యమేనని చెప్పినాడు. దాని మీదనే కేసు రిజిస్టర్ చేయాల్సిన అవసరం అయితే ఉంది. జమ్మలమడుగులో బిల్లులు తీసుకొని వచ్చి ఆ బిల్లులు కరెక్ట్ అయినటిను బియ్యం అని వాళ్ళు ఏదో బిల్లులు ఇచ్చినారని లా లారీని రిలీజ్ చేయడం జరిగింది. కొంతమంది దొంగలు చౌక దుకాణానికి దుకాణానికి సంబంధించిన బియ్యం కొనుక్కొని వాళ్ళు చెన్నైకి ఈ ప్రాంతాలకు తగిలిస్తున్నారు. ఇది ఒక ముఠా ఉంది, జమ్మలమడుగులో ఉంది, ప్రొద్దుటూరులో ఉంది, మైదుకూరులో ఉంది. ఈ యొక్క రేషన్ షాపు బియ్యాన్ని బయట ప్రాంతానికి తరలించే ఒక ముఠా ఉంది. ఆ ముఠాలో సంబంధించిన బియ్యమే ఇది. ఈ DSP గారి ఈ విషయంలో సమాధానం చెప్పాలా ప్రజలకు. కాబట్టి ఈ పూర్తిగా నూటి నూరుకి నూటి పళ్ళు చౌక దుకాణానికి సంబంధించిన బియ్యము DSP గారు తన సొంత నిర్ణయంతో స్వలాభాపేక్షతో వదిలివేయడం జరిగింది. దీనికి DSP గారు సమాధానం చెప్పాలి. నరసింహ అని ఒక అతను పెద్ద క్రికెట్ బుక్ ఉన్నాడు, అందరికీ మీకు అందరికీ తెలుసు. అతను ఇక్కడ ప్రొద్దుటూరులో లేడు, బయట ప్రాంతాల్లో ఎక్కడో ఉన్నాడు. నరసింహ పెద్ద క్రికెట్ బుకే కాబట్టి అతన్ని పట్టుకుంటే లక్షల రూపాయలు డబ్బులు వస్తాయనే ఒక దురుద్దేశంతో రాష్ట్రానికి సంబంధించిన ఒక అధికారి వాళ్ళ బావమరిది మునివర మీద కేసు పెట్టమని చెప్పడం జరిగింది.
ఈ పది ఇరవై మందితో పాటు మునివరను కూడా కేసులో పెట్టడం జరిగింది. మునివర నాకు తెలిసి ఒక పది పదహైదు సంవత్సరాల నుంచి క్రికెట్ బెట్టింగ్ ఆడడంలే. ఒకప్పుడు ఒక పదహైదేళ్ల కిందట సమస్యలు వచ్చింటే ఆ సమస్యతో నేను కూడా అతన్ని చెప్పి ఆడొద్దని చెప్పినాను. అప్పటి నుంచి ఆడంలే. మునివర సెల్లు ద్వారా కానీ లేదా వాళ్ళ భార్య సెల్లు ద్వారా కానీ ఎక్కడైనా క్రికెట్ బెట్టింగ్ దాన్ని నడిపినట్టు ఉంటే మీరు తీసుకోండి. నేను చెప్తాను ఒక మాట, దాదాపు కోటి రూపాయలకు సంబంధించిన బొల్లవరంలో దొంగతనం జరిగింది. DSP పోయి చూడాల్సిన అవసరం ఉందా లేదా? అక్కడికి పోలే, కనీసం ఆ ఛాయలకు కూడా పోయి చూడలే. ఏంటి పోలీసు దేనికి ఏమో ఉండేది? ఉద్యోగం సంపాదించుకొని గ్రూప్ వన్ సర్వీస్ నుంచి సంపాదించుకొని వస్తే డబ్బులు సంపాదన కోసం వచ్చిందా, ప్రజలకు సర్వీస్ చేసి మంచి నేరాలను అన్నీ అరకడదామని వచ్చింది అయ్యమ్మ. ఈ మాదిరిగా డైరెక్ట్ పోస్టింగ్ వచ్చింది, ప్రొహిబిషన్ డిక్లేర్ కాలే, ఇంత లంచగొండితనమా? ఉన్నతాధికారులు ఎవరు నిరోధించే పరిస్థితులు లేరు. అందరూ ఒకరికొకరు ఒకరు హాత్ మిలావ్ హాత్ మిలావ్ హాత్ మిలావ్ అని అందరూ చేతిలో చేసుకొని పోతున్నారు. అంటే ఒకరికే కాదు అందరికీ డబ్బులు. పోలీస్ అనేది ఖచ్చితంగా ఉంటే సాంఘిక అసాంఘిక కార్యక్రమాలు ప్రొద్దుటూరులో జరగవు. గతంలో ఆడేవాళ్ళే ఇప్పుడు మళ్ళీ ఆడుతున్నారు. వాళ్ళని నిరోధించే దాంట్లలో పోలీసులు వైఫల్యం ఉంది. DSP వారి మీద ఎంక్వైరీ జరపాలని, లేదా ఈ న్యాయబద్ధమైన ఆయమకు తెలిసి ఆయమే సమాధానం చెప్పాలని నేను ఉన్నత ఉన్నత స్థాయి అధికారులకు కూడా కంప్లైంట్ పెడతా ఉన్నా.